అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ పన్నెండవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనం గమనించినట్లయితే మనం ధ్యానం చేసేటటువంటి విషయాలు, పౌలు అక్కడ ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఆ బహుమానము పొందవలనని కొన్ని ప్రీ రిక్విసైట్స్, అక్కడ కొన్ని అర్హతలను అందిస్తున్నట్లుగా మనము చూసి ఉంటా ఉన్నాం. ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి విషయం గనక మనం ఆలోచించినట్లయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయము, పౌలు మరికొన్ని విషయాలను చేయాలని, మరికొన్ని విషయాల నుండి అంటే చేయవద్దని లేదా వాటి నుండి పారిపోవాలని హెచ్చరిస్తున్నటువంటి ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఇక్కడ మనము గ్రహించాల్సినటువంటి సత్యము, ఈ బహుమానము పొందడానికి అనుసరించవలసినటువంటి ఆ విధానము, ఆ ప్రాసెస్, ఆ ప్రొసీజర్ ఏదైతే ఉందో ఇక్కడ స్పష్టంగా ఈ వచనాల్లో చూపిస్తా ఉన్నాడు. ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి వచనాలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై ఒకటో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే చదవబడుతున్నటువంటి లేఖన భాగంలో, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకొను వారిని గురిపెట్టి చూడుడి. ఈ విషయాన్ని స్పష్టంగా మనం గుర్తించాలి. ఈ బహుమానము పొందడానికి ఫాలో ఆఫ్టర్ సమ్ ఎగ్జాంపుల్స్, కొన్ని ఉదహరింపబడుతున్నటువంటి జీవితాలను మనము గుర్తించాలి. ఎవరిని పడితే వారిని ఫాలో అవ్వడము కాదండి. వాక్య ప్రకారంగా ఇక్కడ ఎంత ధైర్యం ఉండాలనంటే, పౌలు చెప్తున్నటువంటి మాట మనము చూడగలిగినట్లయితే, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, I have been set an example when I was with you. ఈ విషయాలను స్పష్టంగా గుర్తించాలి. పౌలు ఏదో ఒకరోజు రెండు రోజులుండి నన్ను పోలి నడుచుకొనుడి లేదా నేను జీవించిన రీతిని మీరు మాదిరి కనపరుచుకోండి అని చెప్పడం లేదండి. మనం ఒకవేళ అర్థము చేసుకునగలిగితే, ఎందుకనంటే ఎవరితోనైనా మనము ఒక నెల రోజులు సహవాసము చేస్తే వారి విషయాలన్నీ, వారి ప్రవర్తన అంతా, వారి బల బలహీనతలో వారి బలాలు ఏంటో అన్నీ మనకు అర్థమవుతాయి. ఆ విషయాలన్నిట్లో పౌలును ఈ ఫిలిప్పీ సంఘం చూసినటువంటి వారు. ఇక్కడ మనం చూసేటటువంటి విషయం, పౌలుకి ఎంత ధైర్యం అండి, నన్ను పోలి నడుచుకున్నాడు అంటా ఉన్నాడు. నాడు మనం గమనించాల్సినటువంటి విషయం, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకున్న వారిని గురిపెట్టి చూడుడి. మేము మీకు మాదిరి ఉన్నాము.
మీకు పరిచర్య చేసినప్పుడు మేము ఏ విధమైనటువంటి మాదిరిని కనపరిచామో ఆ ఫిలిప్పీ పట్టణంలో అది మీరు చూడండి. ఎంత చక్కని ఉదాహరణ అండి. ఒక ప్రశ్న కనుక ఇక్కడ వేసుకొనగలిగితే, can you be or can you set as that an example? ఆ యొక్క ఉదాహరణగా నీవు నిలబడగలుగుతావా? ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, నీవు ఎవరికైనా చూపించి ఈ క్రమాను లేకపోతే ఇట్టి క్రమముగా నేను జీవిస్తా ఉన్నాను, నీవు కూడా నన్ను మాదిరిగా ఉంచుకొని ఫాలో అవ్వు అని నువ్వు చెప్పగలుగుతావా? ఆలోచించాలి ఈ విషయాన్ని. పౌలు ఎంత చక్కగా చెబుతా ఉన్నాడు. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం, పౌలు యొక్క మాదిరి నేడు మనకు కనువిప్పు కావాలి. ఎందుకనంటే ఆయన జీవించినటువంటి ఆ ప్యాటర్న్ అక్కడ ఫిలిప్పీ పట్టణంలో ఆయన చెరసాలలో వేయబడ్డాడు. అది చూసి ఆ చెరసాల ఆ నాయకుడు కూడా మార్పు చెందినటువంటి విధముగా మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాము. అయితే ఇక్కడ గ్రహించాల్సినటువంటి సత్యము, ఈ సమయములో కూడా ఆయన రోమా యొక్క మొదటి చెరలో ఉంటూ ఆయన రాస్తున్నటువంటి ఈ మాటలను మనము స్పృశించాలి. నన్ను పోలి నడుచుకొనుడి, నన్ను పోలి. మనం అటువంటి గట్స్తో చెప్పగలుగుతామా? అట్లీస్ట్ మన పిల్లలకు మనం చెప్పగలుగుతామా? ఈనాడు ఆలోచించాలండి. ఎందుకంటే everything we do they immediately capture. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయము, పిల్లలు ఇప్పుడు అనలే, చిన్నప్పుడు వారు అనలేకపోవచ్చేమో. మనం ఏదైనా చేయమంటే వారు ఆ చేయడానికి కొంచెము అభ్యంతరము చూపుతారు. కానీ పెద్దయ్యాక ఖచ్చితంగా వారు ప్రశ్నిస్తారండి. ఫస్ట్ నువ్వు చెయ్యి, ఆ తర్వాత నాకు చెప్పు డాడీ, లేదా ఫస్ట్ నువ్వు చెయ్యి మమ్మీ, ఆ తర్వాత నాకు చెప్పు. అప్పుడు మన మొహం ఏముంటుంది? ఆలోచించాలి. ఆత్మీయతలో we have to be set an example. ఒక మాదిరికరమైనటువంటి ఉదాహరణగా జీవించేటటువంటి ఆ జీవితమును మనం కలిగి ఉండాలి. పౌలు ఆ విషయాన్ని ఇక్కడ చూపిస్తా. ఇంకా ఎట్లా చూసి నడవాలంటా ఉన్నాడు, మీకు మాదిరి అయి ఉన్న ప్రకారం నడుచుకొను వారిని గురిపెట్టి చూడుడి. ఇంకా అంటే గురిపెట్టి చూసి కొట్టేటటువంటి వాడు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కాలక్రమంలో మనం చూసినట్లయితే ఆ ఒలింపిక్స్ గేమ్స్లో యారో అంటే ఆ యారోతో కొట్టేటటువంటి వ్యక్తి లేదా షూటర్స్ ఖచ్చితంగా వారి గురి ఎవరెన్ని కదిపినా కూడా ఆ మిడల్ సర్కిల్లో కొట్టాలనేటటువంటిదే వారి గురి ఉంటుంది. వారు ఇటు అటు డివియేటే కారు, ఖచ్చితంగా వారి కాన్సన్ట్రేషన్ అంతా కూడా దాని మీదే ఉంటుంది. ఆ రకమైనటువంటి గురిని పెట్టుకొని ఈనాడు ఆ ఉదాహరణ కలిగినటువంటి జీవితాలను మనం ఇక్కడ నన్ను పోలి నడుచుకొని అంటా ఉన్నాడు.
ఇంకొక భాగంలో అయితే నేను క్రీస్తును పోలి నడుచుకుని ఉన్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకుని అంటే. కాబట్టి ఈ విషయాలను మీరు మనం ఇక్కడ గుర్తించాలి. రెండవ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయం, శత్రువుల దగ్గర నుండి లేదా మన ఆత్మీయతను దెబ్బతీసే వారి యొద్ద నుండి మనము పారిపోవాలి. ఏ విధముగా మాదిరికరమైనటువంటి ఆత్మీయ జీవితాలను గురిపెట్టి చూడాలని ఎంత స్పష్టంగా చెప్తా ఉన్నాడో, అంతకన్నా స్పష్టముగా మనకు మన యొక్క ఆత్మీయ జీవితాలకు అడ్డంకులుగా ఉన్నటువంటి పరిస్థితుల నుండి, వ్యక్తుల నుండి మనము పారిపోవాలి. ఇక్కడ పారిపోవచ్చు కదా అంటే any without any confusion crystal క్లియర్గా చెప్తా ఉన్నాం. ఈ పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చూసినట్లయితే, అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకునుచున్నారు, వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడునో ఏడ్చుచూ చెప్పుచున్నాను. ఎంత కన్సర్న్ అండి అసలు పౌలుకి ఏడవలసినటువంటి అవసరం ఏముంది? Because they will be deviated from their spiritual lives. వారు ఖచ్చితంగా వారి ఆత్మీయ జీవితాల నుండి తప్పిపోతారు గనకనే కదా. పౌలుకి ఎందుకండి అంత కన్సర్న్? ఏడ్చుచూ చెప్తున్నాను. ఇంతకు ముందుకు అదే మాట చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాడు. ఏమి చెబుతా ఉన్నాడనండి? క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నటువంటి వారు, అటువంటి వారిని అనేక పర్యాయములు అంటా ఉన్నాడు. అంటే ఇది ఎంత ప్రమాదకరమైనటువంటి విషయమో మనం ఇక్కడ గుర్తించాలి. మనమేం చేస్తామండి? క్రీస్తుకు సిలువకు శత్రువులుగా ఉన్నటువంటి వారితో రాసుకొని పూసుకొని తిరుగుతూ ఉంటాం. Flee away from there. అటువంటి పరిస్థితుల నుండి, స్థితిగతుల నుండి పారిపోవాలి అని హెచ్చరించబడతా ఉంది. ఈ విషయాన్ని స్పష్టంగా ఇక్కడ మనం గ్రహించాలి. ఇంకా అక్కడ చెప్పబడుతున్న విషయాన్ని గనక మనం చూసినట్లయితే, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతులే అందు అతిశయపడుతున్నారు, భూ సంబంధమైన వాటి అందే మనసు నుంచుచున్నారు. కాబట్టి వారికి వారి సెల్ఫ్ గోల్సే ప్రాముఖ్యమండి. వారు పెట్టుకున్నటువంటి ఆ లక్ష్యాలు, వారి స్వార్థ ప్రయోజనాలే వారి యొక్క లక్ష్యము. ఇక్కడ స్పష్టంగా మనకు చెబుతున్నటువంటి విషయాన్ని గనక మనం అర్థం చేసుకోనగలిగితే, నాశనమే వారి అంతము, వారి కడుపే వారికి దేవుడు. ఎంత అంటే ఇవి వినడానికి చాలా అంటే ఒక పాసింగ్ రిమార్క్ లాగా ఇక్కడ పౌలు చెబుతా ఉన్నాడు, కానీ అవి చాలా లోతుగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలు.
ఇటువంటి సిలువకు శత్రువులుగా ఉన్నటువంటి వారి అంతము నాశనం అండి. అంటే నీవు వారితో పాటే ఫ్రెండ్షిప్లో లేకపోతే వారితో పాటే సహచరులుగా ఉండి ముందుకు కొనసాగుతున్నావు అనంటే అంతిమంగా నీ ప్రయాణం ఎక్కడికి దారితీస్తుంది? నాశనానికే అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. వారి కడిపే వారికి దేవుడు అంటా ఉన్నాడు. అంటే they all ఇక్కడ మనం చూసినట్లయితే, ఇంకా ప్రాముఖ్యంగా మనం ఆలోచించినట్లయితే, క్రైస్తవుల యొక్క భోజనాలకు వెళ్ళాలనంటే సిగ్గుకరమైనటువంటి విషయంగా మనం చూడగలగాలి. ఎందుకనంటే ఎవరికి ఏముందో లేదో మనకు అవసరం లేదు, ముందు మనము తినేసేయాలి. వెనకాల వారికి సరిపోతుందో లేదో మనకు అవసరం లేదు, మనకు కావాల్సినంత మనము. అంటే ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయం, వేటిపైన దృష్టించాలో వాటి మీద దృష్టి ఉంచట్లేదు నేటి దినాన సంఘము. వేటి మీద ఇక్కడ మనం ఆలోచించాలి. మన ఇంట్లో ఒక ముక్క తక్కువైతేనో, లేకపోతే మన ఇంటిలో ఒకరికి సరి మన పిల్లవాళ్లకు సరి మన పిల్లలకు సరిపోవట్లేదంటే మనం సాక్రిఫైస్ చేసుకుంటాం. The same thing we should be exhibiting in our churches. మన యొక్క సంఘాలలో కూడా మన తోటి విశ్వాసులకు తక్కువ అవుతుందేమో, లేకపోతే వారికి సరిపోతుందో లేదేమో, లేదా అందరూ తింటున్నారో లేదో, ఆ కాన్సన్ట్రేషన్. ఎందుకనంటే ఇక్కడ ఇటువంటి పరిస్థితులు గనక మనం ఆలోచిస్తే, వారి కడిపే వారికి దేవుడు అంటే అంటే వారు తింటే చాలు, వారు వారి పిల్లలు వారి కుటుంబం అనేటటువంటి వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడుంటే ఏమిటి అన్నట్టు. ఇది ఈరోజు కొత్తగా మొదలైనటువంటి సమస్య కాదండి. అపోస్తలుల కార్యంలో ఆదిమ సంఘముల ప్రారంభంలోనే ఎదురైన, అందుకు కాదా ఆ ఏడుగురు పరిచర్య చేసేటటువంటి వారిని ఎన్నుకున్నది సంఘములో. కాబట్టి ఇప్పుడు కొత్తగా మొదలవుతున్నటువంటి ఆ క్లాషెస్ కాదు, కానీ నీవు with an ethical expression by డిఫాల్ట్గా నువ్వు ప్రదర్శించవలసినటువంటి ఆ ప్రవర్తన ఏదైతే ఉంటుందో నీవు చూపించగలుగుతా ఉన్నావా? ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, వారు సిగ్గుపడవ తాము సిగ్గుపడవలసినటువంటి సంగతుల యందు అతిశయపడతా ఉన్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సు నుంచుచున్నారు. కాదా అండి? ఈరోజు కొంతమంది వారి యొక్క బలహీనతలు చెప్పుకుంటూ, లేకపోతే వారు దేని యందో అతిశయించాలో వాటి యందు అతిశయించకుండా అతిశయించకూడని వాటి యందు అతిశయిస్తా ఉన్నారు.
ఈ విషయాలను మనం గుర్తించాలి. దేవుని వాక్యం స్పష్టంగా మనకి ఇక్కడ చెప్తున్నటువంటి విషయాలను మనం గుర్తించాలండి. ఎందుకనంటే ఏ no one is above the word. ఈ వాక్యానికి అతీతులు ఎవ్వరు లేరండి. ఈవెన్ ఆ మీకు ఇక్కడ ఈ ధ్యానం చేస్తా ఉన్నానంటే it is first, it it strikes me first. అది మొదటగా నాకే ఆ వాక్య భాగము దేవుడు చెప్తా ఉన్నాడు, నాతోనే దేవుడు మాట్లాడు. ఆ స్పృహ మొదటగా నాకుంటది. కాబట్టి ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. భూ సంబంధమైన వాటి అందే వారి యొక్క మనసు అండి, ఆలోచించాలి. ఎందుకనంటే ఈ భూ సంబంధమైన వాటి అందు ఒకవేళ మనసు ఉంచితే పరలోక సంబంధమైన నిత్య రాజ్యాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి ఏటి వేటి నుంచి పారిపోవాలో ఇక్కడ స్పష్టంగా చెప్పబడతాం. తిండికి దూరంగా ఉండాలి. ఉన్నప్పుడు తింటాం, లేనప్పుడు సర్దుకుపోయే మనస్తత్వము అక్కడ మనం గ్రహించాలి. ఇంకా నాశనమే వారి అంతము అంటా ఉన్నాడు. ఇవన్నీ కూడా మనం గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాము. ఇంకా మూడవ విషయంగా ఇక్కడ మనం ఆలోచిస్తే ఆ వేటిని ఆపేక్షించాలో స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఈ మాట పౌలు ఈ ఇరవై వచనం ఇరవై ఒకటో వచనంలో మనం గమనిస్తే మన పౌరస్థితి పరలోకమందున్నది. ఆ రోజుల్లో మనం గమనించాల్సినటువంటి విషయము, వారి ఇల్లులు ఎట్లా కట్టుకుంటున్నారు ఈ ఫిలిప్పీ సంఘంలో ఉన్నటువంటి కొంత వ్యక్తులు అంటే ప్యాలెస్ రూపకంలో, అంటే ఒక ప్యాలెస్ లాగా వారి ఇల్లులను కట్టుకుంటా ఉన్నారు. అంటే పౌలు ఇక్కడ వారిని హెచ్చరించడానికి గల ముఖ్య కారణం ఏంటనంటే, వారు ఇంకా మేము ఎప్పటికీ చనిపోము, ఇది మా శాశ్వత నివాసము అనుకునేటటువంటి విధముగా ఆ రీతిగా వారి ఇల్లులు కట్టుకుంటా ఉన్నారు. దానిని పౌలు ఇక్కడ అడ్రస్ చేస్తా ఉన్నాడు. అయ్యా, మీరు కట్టుకునేటటువంటి ఇళ్లల్లో మీ శాశ్వత నివాసము కాదు, మీరు కట్టుకునేటటువంటి ఇళ్లల్లో మీ సిటిజన్షిప్ కాదు. స్పష్టంగా చెబుతున్నటువంటి మాట చెప్పబడుతున్నటువంటి మన పౌరస్థితి పరలోకమందున్నది. ఈ విషయాన్ని మనం స్పృశించాలి. ఎందుకనంటే మన ఆపేక్ష, మన కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉండాలి అని అంటే ఆ పరలోకంలో సిటిజన్షిప్ సంపాదించుకొనడానికి. ఈ లోకంలో ఈ సిటిజన్షిప్ కోసమో లేకపోతే మనం చూసినట్లయితే ఆ ఫారెన్ కంట్రీస్లో మన భారతదేశంలో ఉండేటటువంటి వారు, మన భారతదేశీయులు అక్కడ పిఆర్ సంపాదించుకోవడానికి ఎంత ప్రయాసపడతా ఉంటారో. ఇక్కడ పిఆర్ వచ్చినా రాకపోయినా పెద్ద ఫరక్ పడదండి. కానీ ఆ పరలోక రాజ్యంలో నీకు సిటిజన్షిప్ లేకపోతే బహు విచారకరము. ఇది మనం ఆలోచించాలి.
ఈ లోక సుఖభోగాలను చూసుకొని ఇవే ఇవే నాకు శాశ్వతం, ఇదే నా శాశ్వత నివాసం అనుకుంటున్నావేమో. కాదు కాదు, ఈనాడు our citizenship is in heaven. ఆ విషయాన్ని గుర్తించాలి. అందుకు అది చెబుతూ అంటాడు, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అని రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. వి ఈగర్లీ వెయిట్ అంటాడు. ఎంత అసలు పౌలు ఆ రాసేటటువంటి కొన్ని పదాలు గనక మనము నెమరు వేస్తే ఆయనకు ఉండేటటువంటి ఆ ఏజ్ నిజంగా ఆ ఆయన వయస్సు లేకపోతే ఆయన ఉంటున్నటువంటి పరిస్థితులు పాతబడుతుంటాయో లేకపోతే ఆ వయస్సు మీద పడుతుందేమో, కానీ ఆయన రాసేటటువంటి పదాలు మాత్రం కత్తిలాగా దూసుకొని వెళ్తూ ఉంటాయి. We eagerly wait for a saviour అంటా ఉంటాం. అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని, that that should be our concentration, that should be our expectation. నీవు సంఘానికి వస్తున్నావు, దినదినము ఆత్మీయంగా అభివృద్ధి చెందుతున్నావు అంటే నాకేంటి లాభము కాదు. అఫ్ కోర్స్ నీకుండేటటువంటి ఏకైక లాభము ఆ పరలోక రాజ్యంలో నీవు చేరుతావు. ఇక్కడ ఆ అపేక్ష మనకు ఉండాలి, ఆ ఎక్స్పెక్టేషన్ మనకు ఆల్ ఎప్పుడు కూడా ఫోకస్లో ఉండాలి. ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయం, ఆ ఎక్స్పెక్టేషన్ కాకుండా ఇంకా దేని కొరకైనా కూడా నీవు క్రైస్తవునిగా లేదా సంఘానికి లేదా రక్షణలోనికి వస్తే అది పూర్తి వ్యర్థమే, నో డౌట్ అందులో. కాబట్టి ఇక్కడ గుర్తించాల్సినటువంటి అవర్ ఫోకస్, అవర్ ఎక్స్పెక్టేషన్ ప్యూర్గా ఎక్కడ ఉండాలి అని అంటే ఆయన రాజ్యంలో చేరిన ఆ రక్షకుని నిమిత్తము మనము కనిపెట్టుకొని ఉండాలి. What a hope అండి. ఇంకా బతుకుతాడో లేదో తెలియనటువంటి వ్యక్తి చూపిస్తున్నటువంటి హోప్ అండి ఇది. నిజంగా మనకి కనువిప్పు. ఇంకా ఇరవై ఒకటో వచనంలో అంటాడు, సమస్తమును తనకు లోపర్చుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. What a hope in his resurrection. తన యొక్క పునరుత్థానమును గురించి ఇక్కడ పౌలు ఎంత చక్కగా అభివర్ణిస్తా ఉన్నాడు చూడండి. ఏమంటా ఉన్నాడు గ్రహించాలండి. ఇక్కడ సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. ఎంత చక్కని మాట అండి. మన దీన శరీరము అంటే మన కృషించిపోయే, మన నశించిపోయేటటువంటి శరీరము ఆయన మహిమగల శరీరముగా మార్చడానికి ఎంత చక్కని మాట ఇక్కడ మనం గుర్తించాలి. ఈ మాటను గ్రహించినట్లయితే ఆయన చేస్తాడు, ఆయన మారుస్తాడు అన్నట్టు. ఎంత హోప్ అండి పౌలుకి. ఈ విషయాలను మనం ఇక్కడ గుర్తించాలి. ఈ ఆపేక్ష కలిగి క్రీస్తును వెంబడించాలి. ఎంత చక్కని మాటలో మనం ఇక్కడ గ్రహించాలి. మొదటగా చెప్పబడుతున్నటువంటి విషయము ఇక్కడ ఈ బహుమానం పొందడానికి మనకు చూపిస్తున్నటువంటి ఆ ప్రాసెస్, ఆ విధానము గనక మనం గుర్తించినట్లయితే అక్కడ నన్ను పోలి నడుచుకుని ఆ ఎగ్జాంపుల్స్, ఆ ఉదాహరణలు ఏదైతే చూపిస్తా ఉన్నాడో వాటిని మనం వెంబడించాలి. సరి అయినటువంటి ఆత్మీయ నాయకత్వమును నీవు ఉదాహరణగా తీసుకొని వెంబడించగలుగుతా ఉన్నావా? నీవు ఒక అటువంటి ఉదాహరణగా ఇతరులకు నిలబడగలుగుతా ఉన్నావా? శత్రువుల నుంచి నీ ఆత్మీయతను పడగొట్టే, లేకపోతే నీ ఆత్మీయతను చెడగొట్టేటటువంటి శత్రువుల నుండి నీవు పారిపోగలుగుతా ఉన్నావా? అట్లాగే మూడో విషయము ఇక్కడ స్పష్టంగా మనం గుర్తించినట్టే, మన ఎక్స్పెక్టేషన్, మన ఆపేక్ష అంతా కూడా ఆ పరలోకం, ఆ రాజ్యములో పౌరసత్వం పొందడానికే. ఈ విషయాన్ని ఇక్కడ మనం స్పష్టంగా, అటువంటి జీవితాన్ని నీవు లేదా అటువంటి థాట్ ప్రాసెస్ నీ లైఫ్లో గనక ఉంటే ఖచ్చితంగా you will reach that prize. ఆ బహుమానము నీవు పొందుకొనగలుగుతావు. ప్రార్థన చేసి అత్యంత కృపగల అయ్యా, బహుమానం పొందడానికి మాకు మీరు చూపిస్తున్నటువంటి ఈ విధానం ఏదైతే ఉంటుందో అట్టి విధానం మేము అలవర్చుకొని జీవించడానికి మీ కృపలో భద్రపరుచుకున్నాం. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.